ఏం బొమ్మ? నువ్వు కుదురుగా కూర్చుంటేనే పెడతాను, కుదురుగా కూర్చోపోతే నేను పెట్టను. ఏ ఫోన్లో కావాలి నీకు చెప్పు. ఈ ఫోన్లోనా? ఈ ఫోన్ ఇవ్వను నీకు. ఫోనే లేదు, నీకెందుకు ఫోను? ఇవ్వను నేను. తోసేస్తున్నావేంటి నన్ను? నీకు ఎవరు కొన్నారా అయినా? నీ దగ్గర ఏమీ లేవు కానీ డబ్బులు లేవు, ఏమీ లేవు, నీకెవరిస్తారు చిపో. వైకిష్టాలు చేయకు. ఈ కళ్ళల్లో నీళ్ళు రావట్లేదు కానీ ఏం కావాలి? ఇస్తానే, ఏడవకే. లవ్ you చెప్పు మమ్మీకి. ఓకే మమ్మీ అను.